Very good. కూర్చో చిన్నోడా. నువ్వు ఫస్ట్ డే ఏం సృష్టించాడు? కూర్చో తల్లి, కూర్చో. ఫస్ట్ డే ఏం ఏం చేశాడు ఏసయ్య? సృష్టించాడు చెప్పండి. ఏం సృష్టించాడు? పైకి నువ్వు నాన్న.
యానిమల్స్, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కూడా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. నువ్వు చక్కగా వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉండు, ఇదంతా తిరుగుతూ ఉండు, హ్యాపీగా ఉండు, నువ్వు మంచిగా ఉండు. నేను మళ్ళీ ఈవినింగ్ వస్తాను. ఈవినింగ్ వచ్చినప్పుడు ఏం చేద్దాం, మనందరం చక్కగా మన ఇద్దరం మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్న తర్వాత దేవుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సిక్స్ ఎన్ని డేస్ అయిపోయినాయి? సిక్స్ డేస్ అయిపోయాయి. చూడండి, ఆ రోజు ఇప్పుడు మనం చిన్న చిన్న చెప్పా కదా, ఫ్రాగ్స్, లిజార్డ్స్ ఏది చూసినా భయపడతాం. కానీ ఆదాంతో ఏమేమి ఉన్నాయి? అన్ని జంతువులు ఉన్నాయి. లయన్ ఉంది, టైగర్ ఉంది, ఎలిఫెంట్ ఉంది, ఫాక్స్ ఉంది, అంటే స్నేక్స్ ఉన్నాయి. ఏది కూడా ఆదాంని ఏది చేయదు, అన్ని ఫ్రెండ్సే అన్నమాట. అవి ఫ్రెండ్షిప్ లాగా ఉండేవి. ఇప్పుడు పాము ముంగీస కలిసి ఉంటాయా? ఉండదు. కోతి పిల్లి కలిసి ఉంటాయా? కుక్క పిల్లి కలిసి ఉంటాయా? ఉండవు. లేదంటే టైగరును జింక కలిసి ఉంటాయా? ఉండవు. కానీ అప్పుడు మాత్రం చక్కగా ఇంకా హ్యాపీగా రోజంతా వాటితో తిరుగుతూ ఉండేవాడు, చక్కగా స్పెండ్ చేసేవాడు, ఆ ఫ్రూట్స్ తినేవాడు, అక్కడున్న వాటర్ తాగేవాడు. అంటే దేవుడు అక్కడ ఒక నది కూడా ఏర్పాటు చేశాడు అనమాట. తాగేవాడు. ఈవినింగ్ వచ్చిన తర్వాత అన్నీ చెప్పేవాడు. ఏమని, ఈరోజు చిన్న టైగర్ పుట్టింది, లేకపోతే అది పుట్టింది, లేకపోతే బర్డ్ పుట్టింది, లేకపోతే నేను ఇది తిన్నాను అది తిన్నాను, వాటితో ఆడాను, దేవుడికి అన్ని ముచ్చట్లు చెప్పేవాడు అనమాట. అలాగా సిక్స్ డేస్ చేసిన తర్వాత దేవుడు సెవెంత్ డే గాడ్ రెస్టెడ్, దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు అనమాట. అన్ని అన్ని చేసేసి ఆ రోజులు అయిపోయిన తర్వాత ఏడో రోజు దేవుడు ఏం చేశాడంటే విశ్రాంతి తీసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఇంకా ఎందుకు, తనకు ఫ్రెండ్ వచ్చాడు, ఫ్రెండ్కి సంబంధించి అన్నీ వచ్చేసినాయి, రోజు ఫ్రెండ్తో ముచ్చట్లు చెప్తున్నాడు. అప్పటి వరకు ఓన్లీ వాటర్ మీదే కదా ఉండేవాడు, ఏముండేది కాదు. ఇప్పుడు చూడండి, లైట్ ఉంది, స్టార్స్ ఉన్నాయి, మూన్ ఉంది, సన్ ఉంది, అంతేకాదు బర్డ్స్ ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, ట్రీస్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి, అన్నీ ఉన్నాయి. అన్నిటికీ మించి తన్ని ప్రైజ్ చేయడానికి, స్తుతించడానికి తన ఫ్రెండ్ ఉన్నాడు. అవన్నీ చూసుకొని చాలా హ్యాపీగా ఉండి ఆ రోజు రెస్ట్ తీసుకున్నారు అనమాట. ఎన్ని డేస్ అయిపోయింది ఇప్పటికి? Seven days. అర్థమైందా? గుర్తుంటాయా? ఒకసారి రీకాల్ చేసుకున్నానా? First day, second day, వాటర్ని సపరేట్ చేసి ఆకాశం. థర్డ్ డే భూమి, చెట్లు, చిన్న గడ్డి మొక్క నుంచి ప్రతి చెట్టు వరకు ఉన్నాయి. ఫోర్త్ డే Sun, moon, fifth day birds, fishes, animals కాదు, బర్డ్స్ అంటే వాటర్, వాటర్ తర్వాత స్కై. Eight things
నేను ఒక పదం చెప్పా, చెప్తే చాలు.
ఇది ఆన్ చేసి నేను పట్టుకుంటా ఇది.
పర్లేదు.
ఆ, నాకు ఆన్ చేసి అక్కడ నేను నువ్వు ప్రాబ్లం అని చెప్పు.
తర్వాత ఇది నొక్కండి అన్న.
అదా క్వశ్చన్ పేపర్స్ లేవు.
గర్ల్స్ మా కూర్చున్నట్లుగానే రౌండ్ గా తిరగండి కొంచెం.
గర్ల్స్ ఒక గ్రూపు, బాయ్స్ ఒక గ్రూపు.
అలాగే బాయ్స్ అంటే ఎవరన్నా.
జోసఫ్ అన్న వస్తాడు, నువ్వు ఒక గ్రూప్కి ఉండాలి.
సరే.
అమ్మాయి జోసఫ్ ఒక గ్రూపు, నువ్వు ఒక గ్రూపు.